హలో అండి, welcome back to busy housewife. ఈరోజు ఈ వీడియో December thirty firstన మా అపార్ట్మెంట్లో మేము సెలబ్రేట్ చేసుకున్నప్పటి వీడియో అండి. ఏదో క్యాజువల్గా మొబైల్ చూస్తూ ఉంటే ఆ రోజు నేను రికార్డ్ చేసిన వీడియోస్ అన్నీ ఉన్నాయండి. చూస్తుంటే చాలా సరదాగా అనిపించింది. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియోగా అప్లోడ్ చేస్తున్నాను. వీడియో బాగుంటుందండి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఇది లేడీస్కి మ్యూజికల్ చైర్స్ అండి. అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ అలాగే టీనేజ్ గర్ల్స్ అందరం పార్టిసిపేట్ చేసామండి. ఏజ్ తోటి ఏ మాత్రం సంబంధం లేదు, ప్రతి ఒక్కరం కూడా పార్టిసిపేట్ చేశాము. ఫైనల్గా ఒకరు గెలిచారు, అదెవరో కూడా మీరే చూడండి. ఇదొచ్చేసి పిల్లలకి లెమన్ అండ్ స్పూన్ అండి. ఇలాగా పిల్లలు ఆడిన ప్రతి ఒక్క గేమ్ కూడా లేడీస్, జెంట్స్ అందరం ఆడామండి. ఎవరికి వాళ్ళకి పెట్టారు. అంటే పిల్లలకు ఒక సెషను, లేడీస్కి ఒక సెషను, అలాగే జెంట్స్కి ఒక సెషను. ఇది లేడీస్కి అండి. అలాగే ఇది జెంట్స్కి. ఇంకా ఇదొచ్చేసి జెంట్స్కి మ్యూజికల్ చైర్స్ అండి. ఈ జెంట్స్ మ్యూజికల్ చైర్స్ వాళ్ళే కాదండి, చూస్తున్న మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూస్తున్నారు కదా, జెంట్స్ అందరూ కూడా చక్కగా డాన్స్ చేస్తూ మ్యూజికల్ చైర్స్ ఆడుతున్నారు.
ఈ గేమ్ వచ్చేసి ఉండమ్మ బొట్టు పెడతా అండి. ఈ జెంట్స్కి కళ్ళకి కట్టేశారు కదండి, లేడీస్ని ఎదురుగా చైర్లో కూర్చోపెట్టారు. ఎవరి వైఫ్స్కి వాళ్ళు వచ్చి స్టిక్కర్ అంటించాలండి. ఇంకా ఈ స్టిక్కర్ అంటించేటప్పుడు వాళ్ళు పడిన పాటలు మామూలుగా లేవండి. మీరే చూడండి, స్టిక్కర్ ఏ ఒక్కరికి కూడా మొహం మీద లేదు, వాళ్ళ చేతులకే ఉండిపోయింది.
ఇన్స్ట్రక్షన్ చేయాలి. రెడీ? తల కూడా కొద్ది డౌన్ చేయండి. రెడీ? తల పైకెత్తకూడదు, తల కింద. Ready? One two three go. నిదానంగా రండి, నిదానంగా రండి. ఇన్స్ట్రక్షన్ రండి, రన్ చేయాలి. మా స్టిక్కర్ చెక్ చేయండి, స్టిక్కర్ స్టిక్కర్ చెక్ చేయండి, స్టిక్కర్ చెక్ చేయండి, స్టిక్కర్ చెక్ చేయండి. స్టిక్కర్ వన్,
ఇక ఈ గేమ్ అయితే చాలా సరదాగా ఉందండి. గేమ్ ఆడేటప్పుడు ఎంత ఎంజాయ్ చేసామో గేమ్కి ముందు కూడా అంతే ఎంజాయ్ చేసాము. ఈ గేమ్ వచ్చేసి వైఫ్ అండ్ హస్బెండ్ చెరొక కాలికి కలిపి కట్టేస్తారండి. అక్కడ చూస్తున్నారు కదా, అలాగా కలిపి కడితే ఇద్దరు కలిసి ఒకటే లెవెల్లో వాక్ చేసుకుంటూ వెళ్ళి లైన్ టచ్ చేయాలి. ఇక్కడ వీళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారండి. ఇక ఈ ప్రాక్టీస్లో నవ్విన నవ్వులకి కడుపు నొప్పి కూడా వచ్చిందండి. అంత ఫన్నీగా ఉంది, చాలా బాగుందండి. ఫుల్గా ఎంజాయ్ చేసాము.
చిన్నగా వెళ్ళండి, చిన్నగా వెళ్ళండి. ఊడిపోతావు. ఓకే, వన్,
ఇక ఇది ఫైనల్ లెవెల్ అండి. ఈ గేమ్లో మేమే విన్ అయ్యామండి. ఫస్ట్ ప్రైజ్ మాకే.
నిదానంగా ఉండి, నిదానంగా ఉండి.
ఇది వచ్చేసి జెంట్స్కి తగ్గా ఫోర్ అండి. ఇందులో పదహారేళ్ల నుండి అరవై ఏళ్ల వరకు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారండి. చూస్తున్నారు కదా మీరే, ప్రతి ఒక్కరూ కూడా తగ్గేదేలే అంటున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు.
టైం లేదు. Two, three. నాన్న, come on, come on,
ఇక ఈ గేమ్ వచ్చేసి ఇది కూడా కపుల్స్ గేమేనండి. ఇందులో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరం పార్టిసిపేట్ చేశారు. ఇలాగా ఒక బకెట్ అలాగే ట్వెల్వ్ బాల్స్ ఇస్తారు. ఒకరు ఈ సర్కిల్లో నుంచోవాలి, అలాగే ఇంకొకరు ఎదురుగా బ్యాక్ సైడ్ తిరిగి నుంచోవాలండి. ఈ ట్వెల్వ్ బాల్స్ని ఒక్కొక్కటిగా ఈ విసురుతూ ఉంటే ఈ సర్కిల్లో నుంచున్న వాళ్ళు ఆ బకెట్ తోటి క్యాచ్ పట్టాలి. ఆ బాల్ అనేది స్టెప్ పడకుండా డైరెక్ట్గా వచ్చి బకెట్లోనే పడాలండి. అదే కౌంట్ చేస్తున్నారు. చాలా బాగుందండి ఈ గేమ్ కూడా. ఇలాగా గేమ్స్ అన్నీ పెట్టుకొని మధ్యలో ఏదో నామాత్రంగా భోజనాలు అవి కాలించి, ఈ భోజనాలు కూడా మేము వంటలు బయట ఆర్డర్ ఇవ్వటం కానీ లేదంటే బయట నుండి తెప్పించడం కానీ చేయలేదండి. అందరం కూడా తలా ఒక ఐటెం చేసుకొని వచ్చాము. ప్రతి ఒక్కరం కూడా వంటల్లో కానీ అలాగే గేమ్స్లో కానీ అలాగే ప్రతి ఒక్క దానిలో పార్టిసిపేట్ చేశామండి. ఎవ్వరికీ కూడా ఎలాంటి ఈగో ఫీలింగ్స్, షై ఫీలింగ్స్ లేవు. ఇలాగ గేమ్స్ అన్నీ పెట్టుకొని అయ్యేసరికి లెవెన్ థర్టీ అయ్యిందండి. మాకు ఇంకా టైం సరిపోలేదు, ఇంకా వన్ అవర్ ఉన్నా కూడా పార్టిసిపేట్ చేస్తాము. అంత సరదాగా గడిచిపోయింది. ఈ గేమ్స్ అన్నీ ఆపేసేసి ఇక ట్వెల్వ్ అవ్వబోతుందని కేక్ కటింగ్ పెట్టుకుందామని కేక్ని అరేంజ్ చేసుకున్నాము. తర్వాత ఒక్కొక్కరిగా ఫోటో సెషన్ చేసుకున్నామండి. కిడ్స్ అందరికీ ఒక ఫోటో, లేడీస్ అందరికీ ఒక ఫోటో, జెంట్స్ అందరికీ ఒక ఫోటో, అలాగే మా అపార్ట్మెంట్ గ్యాంగ్ మొత్తం ఒక ఫోటో. ఇలాగా అన్నీ తీసుకొని ఒక మెమరీగా చేసుకున్నాము. చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ప్రతి ఒక్కరం కూడా నేను తమ్నైల్లో చెప్పినట్లుగానే పెద్దలందరూ కూడా పిల్లలు అయిపోయారండి. ఎవ్వరికి ఎలాంటి షై ఫీలింగ్స్ కానీ ఈగో ఫీలింగ్స్ కానీ లేదు. ఈ కేక్ కట్ చేసేటప్పుడైతే ఈ పిల్లల హడావిడి మామూలుగా లేదండి. నేను కట్ చేస్తానంటే నేను కట్ చేస్తానని గొడవ గొడవ. చాలా బాగా ఎంజాయ్ చేశారు.
సార్ టైం చూడండి సార్ కొంచెం.
అయింది. ఓకే.
రెడీ.
కట్ చేసే ఛాన్స్ అమ్మాయిలకు.
ఇది దీన్ని కూడా పెట్టండి, దీన్ని కూడా.
ఆ తర్వాత గేమ్స్లో గెలిచిన వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ అండి. పిల్లలకి, పెద్దలకి, అలాగే లేడీస్కి, జెంట్స్కి అందరికి కూడా ఒకటే టైప్ గిఫ్ట్. ఫస్ట్ ప్రైజ్కి కొంచెం పెద్ద ప్లేటు, సెకండ్ ప్రైజ్కి కొంచెం చిన్న ప్లేట్ అండి. ప్రతి ఒక్కరికి కూడా ఒకటే టైప్ గిఫ్ట్. ఇలాగ గిఫ్ట్స్ అన్నీ కూడా ఇచ్చుకొని, ఒకరికొకరం విషెస్ చెప్పుకొని, అలాగే కొద్దిసేపు కబుర్లు ఆడుకొని, మొత్తం అన్నీ అయ్యి ఇంటికి చేరేసరికి టూ థర్టీ త్రీ అయిపోయిందండి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. అసలు అంత టైం కూడా చిటికలో గడిచిపోయినట్లు అనిపించింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఎంజాయ్ చేశారనే అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.